నమస్తే. ఐదు వందల ఏండ్ల తరువాత హిందువుల కల నెరవేరింది. అదే అయోధ్య రామ మందిర నిర్మాణం. ఇప్పుడు మరో గొప్ప కార్యక్రమం కూడా అయోధ్య కేంద్రంగా జరగనుంది. అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తరువాత అక్కడ హోలీ వేడుకలు జరగనున్నాయి. భగవాన్ రామ్లల్లా నూతన రామాలయంలో కొలువైన దరిమిలా రామనగరిలో ప్రతిక్షణం ఉత్సాహం కనిపిస్తోంది. దాదాపుగా ఐదు వందల ఏండ్ల పోరాటం తరువాత రామాలయం రూపుదిద్దుకుంది. దీంతో బాలరాముడు తమ జన్మస్థలంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఇకపై ప్రతి పండుగను అయోధ్యలో ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కోవలో అయోధ్యలో ఐదు వందల ఏండ్ల తర్వాత హోలీ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ హోలీ చారిత్రాత్మకంగా నిలిచిపోనుందట. ఈ నెల ఇరవై ఐదున జరగబోయే హోలీ వేడుకలకు రామాలయం ముస్తాబవుతోంది. రామభక్తులు ఆ రోజు బాలరామునితో హోలీ వేడుకలు చేసుకోనున్నారు. హోలీ నాడు యాభై ఆరు వంటకాలను బాలరామునికి నైవేద్యంగా సమర్పించనున్నారు. అలాగే ఆ రోజున ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ చేయనున్నారు. రామ మందిరం ట్రస్ట్ కార్యాలయ ఇన్ఛార్జి ప్రకాష్ గుప్తా మీడియాతో మాట్లాడుతూ ఇకపై హోలీ వేడుకలు రాముని ఆస్థానంలో జరగనున్నాయని, ఈ క్రమంలో అయోధ్య అంతటా ఆనందం నెలకొన్నదన్నారు. ఇందుకోసం రామ మందిర ట్రస్ట్ సన్నాహాలు చేస్తున్నదన్నారు. హోలీ వేడుకల సందర్భంగా అయోధ్యలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.